Siddipet జిల్లా కేంద్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ముక్కోటి ఏకాదశి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేకువజామున స్వామివారి పల్లకీ సేవ వేడుకల్లో భక్తులు భారీగా పాల్గొన్నారు. వెంకటేశ్వర స్వామివారిని ఉత్తర ద్వారం గుండా భక్తులు దర్శించుకున్నారు. ఉదయం నాలుగు గంటల నుంచి భక్తులు ఆలయానికి చేరుకున్నారు. దీంతో ఆలయ ప్రాంగణమంతా ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది. గోవిందా గోవిందా వెంకటేశ్వర స్వామి నామస్మరణతో ఆలయ ప్రాంగణమంతా మారుమోగింది. ప్రత్యేక పూజలు, హారతులు, పల్లకీ సేవ, పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ముక్కోటి ఏకాదశి రోజున మహావిష్ణువును దర్శించుకుంటే వైకుంఠం ప్రాప్తిస్తుందని భక్తుల నమ్మకం. ఆలయాల వద్ద ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు.
శ్రీ స్వామివారి వైకుంఠ స్వామివారి దర్శనానికి వచ్చేటువంటి భక్తులందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. స్వామివారి భక్తులందరికీ మనము క్యూ లైన్లు ఏర్పాటు చేశాము. అన్ని రకాల ఏర్పాట్లు ఏర్పాటు చేశాము. భక్తులు క్యూ లైన్ను సద్వినియోగం చేసుకొని నా ఒకరి వెంబడి ఒకరి నిదానంగా వచ్చుకుంటూ స్వామివారి దర్శనం చేసుకోగలరని కోరుచున్నాము. స్వామివారి భక్తులకు దర్శనమైన పిదప మనకు ప్రసాద వితరణ కూడా కార్యక్రమం ఉంటుంది. ఎవరైనా కావాల్సిన వాళ్ళు భక్తులు లడ్డూ ప్రసాదం కూడా విక్రయించబడుతున్నది. ఇక్కడ మెడికల్ క్యాంపు కూడా పెట్టాము. వాటర్ బాటిల్స్ కూడా వాటర్ సప్లై చేస్తున్నాము మనము. భక్తులు దాదాపుగా మనకు ముప్పై ఐదు వేల నుంచి నలభై యాభై వేల వరకు వస్తున్నారు. ఆ లైన్లలో ఉండే వాళ్ళు నిదానంగా ఆ స్వామివారిని తోసుకోకుండా మెల్లగా స్వామివారి దర్శనం చేసుకొని రావాల్సిందిగా కోరుచున్నాము. క్యూ లైన్లో మూడు మూడు క్యూ లైన్లు ఏర్పాటు చేశాము. డోనర్స్ లైన్లో డోనర్లు రండి, తర్వాత ధర్మదర్శనం క్యూ లైన్స్ ఒకటి, తర్వాత వంద రూపాయల లైన్ ఒకటి ఉన్నాయి, తర్వాత వెనక దిక్కు మనకు విఐపి లైన్ ఒకటి ఉంది. దాని పక్కన స్థానికులకు వసతి గురించి దర్శనం గురించి ఒక లైన్ ఏర్పాటు చేశాము. నిదానంగా రావాల్సిందిగా కోరుచున్నాము.